అందరికీ నమస్కారం. నా పేరు Professor Mudigonda Sivaprasad, retired professor of Osmania University, Hyderabad, Shivam Road. ఇవాళ ఒక ముఖ్యమైన టాపిక్తో మీ ముందుకు వస్తూ ఉన్నాను. స్వచ్ఛత అంటే ఏమిటో మీకు ముందు నేను చెప్పదలుచుకున్నాను. కొంతకాలం క్రితం నరేంద్ర మోడీ గారు స్వచ్ఛ భారత్ అనే పిలుపు ఇచ్చారు. నిజానికి ఈ పిలుపు కొత్తది కాదు, ఆయన ఇవాళ కొత్తగా మనకి అందించింది కాదు. 1930వ సంవత్సరంలోనే మహాత్మా గాంధీ గారు గుజరాత్ నుండి స్వచ్ఛ భారత్ పిలుపునిచ్చారు. అంటే మన దేశమంతా పరిశుభ్రంగా ఉన్నప్పుడు మాత్రమే ఈ జాతి సగౌరవంగా ఆనందదాయకంగా ఉంటుంది అని భావించారు. మరి స్వచ్ఛత అనేది శారీరక ధర్మమా? అంటే రోజు స్నానం చేయటమేనా? కొంతమంది స్నానం చేయరు, సెంటు పూసుకుంటారు. ఎందుకని? ఎందుకని చెప్పండి? ఎందుకంటే సౌదీ అరేబియాలో నీళ్లు దొరకవు, వాళ్ళు స్నానం చేయలేరు. చేద్దామంటే నీళ్ళేవి, అందుకని ఊరికే చేతులు కడుక్కుంటారు. కానీ మనకు బోలెడన్ని నదులు ఉన్నాయి కదా, మనం రోజు స్నానం చేయొచ్చు ఆనందంగా. కాబట్టి ఇది మతాచారం అనే పేరుతో స్నానాలు మానుకోవటం అనేది అది మంచి పని కాదు. మరి స్వచ్ఛత అంటే ఏమిటి? మన శరీరం స్వచ్ఛంగా ఉండాలి, మన పరిసరాలు స్వచ్ఛంగా ఉండాలి, లేకపోతే దోమలు కుడుతూ ఉంటాయి, అనేక రకమైనటువంటి వ్యాధులన్నీ కూడా వ్యాపించేందుకు అవకాశం ఉంటాయి. ఇక స్వచ్ఛత అంటే ఇప్పుడు మూసీ నదిని స్వచ్ఛంగా చేయాలి అంటున్నారు. సుందరీకరణ, బ్యూటిఫికేషన్ అంటున్నారు. బ్యూటిఫికేషన్ కాదు, పునరుజ్జీవనం. Because today this Musi is a dead river. అంటే ఒక మృత నదిగా మారిపోయింది. ముక్కు మూసుకొని పోతాం మూసి అంటే, అవునా? వెళ్ళండి మూసీలో ఆ పక్కన అశోక్ నగర్ దగ్గర కానివ్వండి, లేకపోతే మూసారాంబాగ్ దగ్గర కానీ వెళ్ళి చూడండి, మీకే తెలుస్తుంది. కాబట్టి ముందు మూసీ నదిని ప్రక్షాళన చేయాలి. ఈ పని ప్రభుత్వం చేస్తుందా? వివిధ రాజకీయ పార్టీలు వాళ్ళు చేస్తారా? దీనికి ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా? అవన్నీ మీరు ఆలోచించి తరోగా ఇంజనీర్ల యొక్క సహాయం తీసుకొని తిరిగి గంగా, గోదావరి, యమున, సరస్వతి చూడండి. నిన్న యమునలో ఢిల్లీ బీజేపీ నాయకుడు స్నానం చేస్తే ఆయనకి తీవ్రమైన అస్వస్థత వచ్చి హాస్పిటల్లో పడేశారు. నిన్ననే ఈ సంఘటన జరిగింది. అంటే అంత కలుషితమైన వాతావరణం యమునా నదిలో ఉంటే ఇంకా అది పుణ్యనది ఎట్లా అవుతుందండి చెప్పండి? నదులను అన్నింటినీ కూడా మనం బుద్ధిపూర్వకంగా కలుషితం చేస్తున్నాం. పారిశ్రామిక వ్యర్థాలన్నింటినీ నదుల్లో కలిపితే నదులు డ్రైనేజీ ప్రవాహాల్లాగా మారిపోతున్నాయి కదా, ఆలోచించండి. కాబట్టి స్వచ్ఛత అనేది కాలుష్య రాహిత్యంగా ఉండటం అన్నటువంటిది ఇది ఒక సుదీర్ఘమైనటువంటి ఒక ప్రణాళిక, ఒక రోజులో అయ్యేది కాదు. ఈ విషయంలో ఈ పని ఏ రాజకీయ పార్టీ చేయడానికి ముందుకొచ్చినా వాళ్లకు మొత్తం ప్రజలు సహాయ సహకార సుహృద్భావాలు అందజేయాలి. మళ్ళీ ఈ విషయాన్ని I'm repeating this, whether it is BJP party, whether it is Congress party, or whether it is some other party, రాజకీయ లేబుల్స్తో సంబంధం లేదు. We want Swachh Bharat. స్వచ్ఛమైనటువంటి నీళ్లు మనకు కావాలి. మళ్ళీ మూసీ నది మరొక కృష్ణాది గోదావరి నదిలాగా పరిశుభ్రంగా ప్రవహించేటట్లు సంపూర్ణంగా వికసించినటువంటి ఒక నదిని మనం బతికించుకుందాం. నది గనక మరణిస్తే ఏమవుతుంది? నగరం మొహంజోదారోగా మారుతుంది. మొహంజోదారో అంటే తెలుసు కదండి, అంతరించిపోయిన ఒక నగరం పూర్వం 5000 ఏళ్ల క్రితం. అలాగే నదులు అంతరిస్తే నగరాలు మొహంజోదారో లాగా మారిపోతాయి. ఇప్పుడు నేను మీకు మరొక విషయాన్ని కూడా ఈ సందర్భంలోనే చెప్పాలనుకుంటూ ఉన్నాను. స్వచ్ఛత అనేది ఒక నదికి మాత్రమే పరిమితం కాదు. అన్ని రంగాల్లోనూ ఇవాళ కాలుష్యం ప్రవేశించింది. వ్యాపార సంస్కృతి అంటారు. ఉదాహరణకి 1940లో తిరుపతికి వెళ్ళేవాళ్ళు గుర్తుందా మీకు? అప్పుడు ఎక్కువ మంది లేరు, ఓ 10 మంది వెళ్ళేవాళ్ళు. మా మహా అయితే రోజుకొక 100 మంది వెళ్తే చాలా ఎక్కువ, పవిత్రంగా ఉండేది. 50 నుంచి నేను వెళ్తూ వచ్చా. 1950 నుంచి 50వ దశకం నేను ప్రతి సంవత్సరం ఒకసారి మినిమం వెళ్ళేవాడిని. ఇదిగో ఇన్ని సంవత్సరాల నుంచి నేను వెళ్తూనే ఉన్నా. అప్పుడు ఆధ్యాత్మిక కేంద్రంగా ఉండేది. తర్వాత టూరిస్ట్ సెంటర్గా మారిపోయింది. తర్వాత తర్వాత వ్యాపార కేంద్రంగా మారిపోయింది. ఇవాళ it is a centre of corruption. ఏ రంగంలో తీసుకున్నా సరే కరప్షన్. అన్యమత ప్రచారం ఒకటి జరుగుతున్నది, నిర్ధారణ జరిగింది. సౌదీ అరేబియాకు వెళ్ళి నేను హిందూ మతాన్ని ప్రచారం చేస్తాను అంటే వాళ్ళు ఒప్పుకుంటారా? ఒప్పుకోరు. అది న్యాయం కాదు. వాళ్ళేదో వాళ్ళ మతం అక్కడ ప్రచారం చేసుకుంటున్నారు. మరి తిరుపతికి వచ్చి అక్కడ క్యూ కాంప్లెక్స్లో నిలబడ్డ వాళ్ళకి మీరు అన్యమత ప్రచారం కరపత్రాలు పంచిపెట్టడం, ఇందులో ఏమైనా న్యాయం ఉందా చెప్పండి? ఇది కాలుష్యం కాదా? ఇది ఆధ్యాత్మిక కాలుష్యం అంటారు. అంతేకాదు, అక్కడ హిందూ మతంతో సంబంధం లేనటువంటి వాళ్ళు, హిందూ ధర్మంతో సంబంధం లేని వాళ్ళు, హిందూ సంస్కృతితో సంబంధం లేనటువంటి వాళ్ళు అక్కడ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్స్గా ఎట్లా ఉంటారు? ఇది కూడా మీరు ఆలోచించండి. హిందూ ధర్మంతో సంబంధం లేనటువంటి వాళ్ళు సైన్ అంటే సంతకం పెట్టకుండా డాక్యుమెంట్ మీద లోపలికి దర్శనానికి ఎట్లా వెళ్తారు? దీన్ని ఎలా మీరు పర్మిట్ చేస్తున్నారు? ఆలోచించండి. లడ్డూ కలుషితమైంది అన్న వార్త అందరికీ తెలుసు. వాళ్ళ లడ్డూ కలుషితమైంది, అందులో కలుషితమైన నెయ్యిని వాడారు. దీని మీద కమిటీ చాలా రచ్చ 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 జరిగింది, రభస జరిగింది, రసాభాస జరిగింది. దీని మీద ఇప్పుడు ఎంక్వైరీస్ జరుగుతున్నాయి. ఇవన్నీ మీకు తెలుసు, మళ్ళీ నేను వీటిని అన్నింటి రిపీట్ చేయక్కర్లే. ఒక లడ్డు మాత్రమేనా అక్కడ కలుషితమైంది? మిగతా 51 ప్రసాదాలు కలుషితం కాలేదా? మరి ఆధ్యాత్మిక కేంద్రంగా ఉండవలసినటువంటి ఒక తిరుపతి మాత్రమే కాదు, మిగిలిన దేవాలయాలను కలుషితం కాలేదా? సో నాకు తెలిసినంత వరకు 1,00,000 ఎకరాల దేవాలయ భూములు, అవి ఈనాం భూములు కానివ్వండి, జాగీరు భూములు కానివ్వండి, లేకపోతే ఇతరులు భక్తులు ఇచ్చినటువంటి భూములు కానివ్వండి, ఇవన్నీ కూడా 1,00,000 ఎకరాల భూములు నాకు తెలిసినంత వరకు ఇవి అన్యాక్రాంతమైనయి. దేవాలయ భూముల్ని రకరకాల వ్యక్తులు కానివ్వండి, వాళ్ళలో హిందువులు కూడా ఉండవచ్చు, భూస్వాములు కూడా ఉండవచ్చు, లేకపోతే అన్యమతస్థులు కూడా ఉండవచ్చు. ఈ రకంగా ఈనాం భూముల్ని, మాన్యాలని కబ్జా చేశారు. ఈ 1,00,000 ఎకరాలు తిరిగి దేవుడికి ఇప్పించండి. పాయింట్ నెంబర్ 1, వక్ఫ్ భూములు 1,00,000 ఎకరాలు. ఈ భూముల్ని మనం అంటే హిందువులు స్వాధీనం చేసుకోవాలని నేను అంటలేదు, మళ్ళీ చెప్తున్నాను, I'm repeating, we are not aspiring for Waqf lands, they are intended for poorest of the poor in Muslims. కానీ వీటి మీద ఎవరు అజమాయిషీ చలాయిస్తున్నారు? రాజకీయవేత్తలు, ఇమాములు, అవునా? వాళ్ళ మాన్యం భూములు 1,00,000 ఎకరాలు ఇవాళ వక్ఫ్ భూములు దుర్వినియోగం అవుతున్నాయి. ఈ డబ్బంతా ఏమవుతున్నది? ఎంక్వైరీ చేయమనండి, ఇదో తప్పేం లేదు కదా. పూరెస్ట్ ఆఫ్ the poor ముస్లిమ్స్కే వాళ్ళ ధనాన్ని ఇవ్వండి. అసలు వక్ఫ్ బోర్డే వేయొద్దు, దాని సంస్కరణలే చేయొద్దు అంటే దాన్ని సమాజ్వాదీ పార్టీ లాంటి దుర్మార్గ పార్టీలు, లేకపోతే టీఎంసీ లాంటి దుర్మార్గ పార్టీలు ఎందుకు బలపరుస్తున్నాయండి? Just for the sake of their vote bank. ఇది ఓట్ బ్యాంక్ విషయం కాదు, it's a spiritual aspect. కాబట్టి అన్ని విషయాల్లోనూ ఇవాళ పరిశుభ్రత అనేది అవసరం. ఇందాక చెప్పాను, మూసీ నది అంటే ఒక మూసీ నది అని కాదు, అన్ని నదులు పరిశుభ్రం చేయాలి. హైదరాబాద్లో పూర్వం నా చిన్నతనంలో లేదా మా నాయనగారి కాలంలో 80 లేక్స్ ఉండేవి. హైదరాబాద్కు సిటీ ఆఫ్ లేక్స్ అని పేరు. 80 సరస్సులు. ఇవాళ ఒక సరస్సు ఉందా చూపించండి, మీకు పేర్లు చెప్తాను వినండి. బతుకమ్మ కుంట, కుంట ఇక్కడే మా ఇంటి పక్కనే ఉంది, బతుకమ్మ కుంట. నాగమయ్య కుంట, కుంట అంటే ఏంటి? ఒక చిన్న సరస్సు లాంటిది, చెరువు లాంటిది అనమాట. నల్ల కుంట, ఆ పేర్లను బట్టి తెలియట్లేదు అవి. నల్ల కుంట. మా సాబ్ ట్యాంక్, ట్యాంక్ అంటే ఏమిటి? చెరువు కదా, TANK tank. మా అంటే నిజాం నవాబు గారి భార్య, మా అంటే అమ్మగారు, మా సాబ్ అంటే సాబ్ అంటే గౌరవం. ఆ అమ్మగారు తవ్వించిన చెరువు ఎప్పుడో 1920కి ముందు ఎప్పుడు తవ్వించింది నాకు సరిగ్గా డేట్ గుర్తులేదు, కానీ మాసాబ్ ట్యాంక్. ఇప్పుడు అక్కడ మాసాబ్ ట్యాంక్ ఉందండి? చెప్పండి, లేదు కదా. రామంతపూర్ చెరువు, ఒకటి కాదు, రెండు కాదు, 80 చెరువులు, ఇంకా పైనే ఉన్నాయేమో, 80 తోటలు. సపోటా బాగ్, జామ్ బాగ్, జామ్ బాగ్ ఎక్కడుందండి? కొట్టి దగ్గర లేదు. కొట్టి నుంచి మొజంజాహి మార్కెట్లోకి వెళ్తుంటే దాని జామ్ బాగ్, జామ్, అక్కడ జాము లేదు, బాగు లేదు. మానవుడు ఎంత భ్రష్టు పట్టి, ఒక్క హైదరాబాద్ ఉదాహరణ ఒక్కటి ఇచ్చాను నేను.
ఇలా మొత్తం తీసుకోండి, చెరువులన్నీ దురాక్రమణ చేశారు, ట్యాంకులన్నింటినీ దురాక్రమణ చేశారు, నల్లాల మీద ఇళ్ళు కట్టారు, మూసీ నది లోపల ఇల్లు కట్టారు. అక్కడ ఎట్లా బతుకుతారు మనుషులు? మూసీ అంటే ముక్కు మూసి నడవాల్సిన ప్రదేశం డ్రైనేజీ కాలువలాగా మారిపోయింది. అర్థమవుతుందా మిత్రులారా? కాబట్టి ఒక లడ్డు అంటే తిరుపతి లడ్డు మాత్రమే కాదు, అన్ని రంగాలు కలుషితమైనాయి. మన సినిమాలు కలుషితమైనాయి. ఇదిగో ఈ ఛానల్స్ ఉన్నాయి చూడండి, వీడియో ఛానల్స్, ఏవేవో దరిద్రపు వీడియోలన్నీ కూడా పెడుతున్నారు ఎవరెవరో అదరు దొంగలు. వాటిని మీరు క్షాళన చేయవలసినటువంటి అవసరం ఉన్నదా లేదా ఆలోచించండి. మనం చూసే కళలు అంటే సినిమాలు, పనికిమాలిన సినిమాలు తీసి సమాజం మీదకి నెట్టడం, డ్రగ్స్ చూడండి, ఎక్కడికి వెళ్తే అక్కడ డ్రగ్స్ పట్టుబడుతున్నాయి. రేవు పార్టీలు, బెంగళూరు దగ్గర రేవు పార్టీలు, హైదరాబాదులో రేవు పార్టీలు. రేవు పార్టీలు అంటే ఏమిటి? కొకైన్ ఇలాంటివన్నీ తీసుకొని నిషిద్ధమైనటువంటి మత్తు మందులు తీసుకొని వాటితో పార్టీలు నడుపుతూ ఉన్నారు. మిత్రులారా, ఇప్పుడు అర్థమైందా మీకు? స్వచ్ఛ భారత్ అంటే ఒక్క మూసీ నదిని పరిశుభ్రం చేయటం అనే కాదు ఆ మాటకు అర్థం. మొత్తం భారతదేశంలోని అన్ని రంగాలను స్వచ్ఛంగా ఉంచుకోవాలి. లడ్డు అంటే ఒక తిరుపతి లడ్డు అని మాత్రమే అర్థం కాదు. అన్ని దేవాలయాల్లో ఉన్నటువంటి అన్ని ప్రసాదాలను కూడా పరిశుభ్రం చేయండి. విజయవాడలో చీరలు దొంగతనం చేశారు తెలుసుగా మీకు, చీరలు. అలాగే అమ్మవారి రథం ఉంది, ఆ రథం మీద బంగారు కాదు వెండి, ఆ వెండి సింహాల బొమ్మలు ఉంటే వాటిని కూడా దొంగలు ఎత్తుకుపోయినాడు. మరి ఊరి పేరేంటండి, అంతర్వేది. అంతర్వేదిలో స్వామివారి రథానికి నిప్పు పెట్టారు. ఎవరంటే పిచ్చోడు పెట్టాడు అన్నారు. చెప్పండి. మరి శ్రీకాకుళంలో రాముల వారి విగ్రహం తల నరికారు క్రిస్టియన్స్. మరి దుర్మార్గాలు ఇక ఎన్ని సంవత్సరాలు నడుస్తాయి? ఇదంతా కూడా ఆపాల్సిన అవసరం ఉంది కదా. కాబట్టి ఆధ్యాత్మిక రంగం కలుషితమైంది, సామాజిక రంగం కలుషితమైపోయింది, చెరువులు కలుషితమైపోయినాయి, మనం తినే ప్రసాదం దుర్మార్గమైనటువంటి ప్రసాదాలు మనకు పెడుతూ ఉన్నారు. ఇందుకు కారణం ఎవరో వాళ్ళ మీద ఆయా ఆ రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రభుత్వాలు తప్పనిసరిగా శిక్ష విధించాలి. మనం విద్య, వైద్యం, మన కార్పొరేట్ వైద్యం, కార్పొరేట్ విద్య కదా. మనం చదువుకునే చదువు కార్పొరేట్ చదువు అయిపోయింది. మనం చూసే కళలు కార్పొరేట్ కళలు. ఇవి కళలు కావు, ఇవన్నీ దుర్మార్గపు గంజాయి. చూడండి, చిన్న చిన్న పిల్లలకు, హై స్కూల్కి వెళ్ళే పిల్లలకు గంజాయిలు సప్లై చేస్తున్నారు. కాబట్టి అన్ని రంగాలు కలుషితమైపోయినాయి. కాబట్టి స్వచ్ఛ భారత్ అంటే తిరుపతి లడ్డు అనేది it's only ఒక ప్రతీక, అంటే ఒక సింబల్. తిరుపతి లడ్డు కలుషితమైన సరికి సమాజం అంతా కూడా ఒకసారి ఉలిక్కిపడ్డది. ఇలా అన్నింటినీ చూడాలి. తమిళనాడులో జరుగుతున్నటువంటి దుర్మార్గపు రాజకీయాల్ని, యాంటీ హిందూ పాలసీస్, అలాగే బెంగాల్లో జరుగుతున్నటువంటి యాంటీ హిందూ పాలసీస్, ఈ దేశంలో నివసిస్తూ ఈ దేశానికి వ్యతిరేకంగా విదేశపు సొమ్ములు తిని మీడియాలో, ప్రింట్ మీడియా కావచ్చు, ఎలక్ట్రానిక్ మీడియాలో కావచ్చు, వీళ్ళు చేస్తున్నటువంటి దుర్మార్గాలు ఏవైతే ఉన్నావో వీటన్నిటినీ కూడా ఎవరో ప్రభుత్వం కాదు, మీరే. ప్రజాప్రభుత్వం అంటే ఏమిటి? ప్రజలే. మీరందరూ కూడా కలిసికట్టుగా, మీరందరూ అంటే నేను కూడా ఉన్నా అందులో, ఇదిగో ఈ వీడియో ఛానల్ నిర్వహిస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. అందరం కలిసి దీన్ని సామూహికంగా ఎదుర్కొన్నప్పుడు మాత్రమే మనం స్వచ్ఛ భారత్ను సాధించడానికి అవకాశం ఏర్పడుతుంది. దీనికి ఎప్పుడో ముహూర్తం కాదు, ఇప్పుడే ఈ క్షణాన్నే మీరు సంకల్పించి భారతదేశాన్ని రక్షించుకోవాల్సిందిగా సవినయంగా కోరుకుంటూ ఉన్నాను. నమస్కారం.